ఒకే మాట, ప్రజా వైద్య సాధనంట. మా పోరు ప్రజా పోరు, మా బాట జగన్ బాట, మా మాట ఒకే మాట, ప్రజా వైద్య సాధనంట. కదిలి కదిలి ప్రజాదండు కొదమ సింహమయ్యింది. తరిమి తరిమి ప్రైవేటును పరుగులు పెట్టిస్తుంది. కదిలి కదిలి పేద దండు కొదమ సింహమయ్యింది. తరిమి తరిమి ప్రైవేటును.
మీరు వెళ్ళి నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళండి. తర్వాత వచ్చి మనం ఇప్పుడు రెండు సంవత్సరాలు ఎందుకు విజయనగరంలో పెట్టి హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ అక్కడ వైద్య కళాశాల, అక్కడికి వెళ్ళండి. లేదంటే మనం మన హాస్పిటల్కి వెళ్ళండి. అక్కడ మెరుగైన వైద్యం పేదవాడికి ఇస్తున్నారా? ఇక్కడ మెరుగైన వైద్యం పేదవాడికి ఇస్తున్నారా? అక్కడ ఫ్రీగా వైద్యం పేదవాడికి చేస్తారా? ఇక్కడ పేదవాడికి చేస్తారా? లేదు అక్కడ చదువుతున్న విద్యార్థికి వచ్చి ప్రభుత్వ ఫీజు ఏ ఏ కేటగిరీ కానీ, బి కేటగిరీ కానీ, సి కేటగిరీ కానీ ఎంత వాళ్ళు వచ్చి డబ్బు ప్రభుత్వాన్ని చెల్లించారు, ఆ కాలేజీకి చెల్లించారు, అక్కడ ఎంత చెల్లించారు, ఏబిసిడి కనుక్కోండి. మీకు న్యాయం అనిపిస్తే ఓకే, సత్యబాబు గారు చెప్పింది అబద్ధం, అక్కడే బాగుందని అంటే ఓకే. ఇదే కాదు, పక్కనే లేకపోతే గీతంకి వెళ్ళండి, లేదా శ్రీకాకుళంలో ఉంది కదా ప్రైవేట్ దానికి వెళ్ళండి, అక్కడ ఉన్న ప్రభుత్వ అక్కడికి వెళ్ళండి. కాదు, మంచి అయితే మంచి, చెడు అయితే చెడు అని చెప్పాలి. అది ఏ ఏ విధంగా ఇది ప్రైవేట్కి ప్రజలకు మేలు జరుగుతుంది? ఏ అంశం చెప్పనండి, ఏ అంశంలో జరుగుతుంది, ఇగో ఈ అంశంలో జరుగుతుంది అని చెప్తే ఓకే, మేము కన్విన్స్ అవుతాం. ప్రైవేట్ ప్రైవేట్ సంస్థ ఏమైనా స్వచ్ఛంద సంస్థ, మదర్ తెలిస్తే అలాగా వాళ్ళు వచ్చి స్వయంగా ఉన్నదంతా కూడా ఇచ్చేస్తారా చెప్పండి? వాళ్ళ లాభం కోసం, వాళ్ళ స్వాభం కోసం, వారి వారి ప్రయోజనం కోసం ప్రైవేట్ సంస్థలు చేసుకోవా? మనుగడ చేసుకోవంటే ఎలా ఉంటాయి? ఆలోచన చేయండి. ఏ రకంగా దాన్ని సమర్థిస్తారు మీరు? వాళ్ళు వాళ్ళు చెప్పారని చెప్పేవాడు వచ్చి చేసేవాడు చెవిలో పోటీ వింటామా? అమాయకులమా? మీ మీరు అడగాలి కదా. గత పద్దెనిమిది కాలంలో ఏ ఒక్క అధిక వర్షం వచ్చినా లేకపోతే కరువు వచ్చినా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపాన్న ప్రభుత్వం పా పాలేదు.
వాళ్ళు తీవ్రంగా రైతులు నష్టపోయారు. చచ్చిపోతే మా సముద్ర తీరాన ఉన్న ఆ గ్రామాల్లో వచ్చి కనీసం వాళ్ళకి పట్టిన అన్నం వాళ్ళు రేషన్ ఇవ్వడానికి ఇవ్వకపోతే ఏ విధంగా ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ వెళ్ళిన అధికారుల్ని అనధికార ప్రజాప్రతినిధుల్ని ఏ విధంగా బయటికి పంపారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వ్యవసాయం శుద్ధ దండగా అనేది ఆయన తాలూకా నానుడి. ఆ ప్రకారం ఆయన ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజల పాపం మారాడు మారాడు అనుకోవడం ఆ భ్రమ, ప్రజల ప్రజల తాలూకా భ్రమ. భారతదేశంలో అత్యధిక పెట్టుబడులు పెట్టే సంస్థ రిలయన్స్ సంస్థ, అత్యధికంగా ఉన్న సంస్థ. ఆ రిలయన్స్ అంబానీ వచ్చాడు కదా దానికి. అంటే నేను గూగుల్ని గొప్పగా చెప్పుకుంటున్నా, మనం చెప్పుకుంటున్నా దాని తాలూకా అధినేత వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు కదా, అదానీ గారి అబ్బాయి. అదానీ గారు నిన్న కాక మొన్న మొత్తం భా భారతదేశంలో ఉన్న నేషనల్ మీడియాలో ఓ ప్రధానమైన పత్రికలో ఒక ఆయన ఓ వ్యాసం కూడా రాశాడు కదా దాని గురించి, ఏ విధంగా దాన్ని విశాఖపట్నంలో స్థాపించాము, స్థాపించబోతున్నాం, ఎవరితో ఎవరెవరు చేస్తున్నారో అందరు భాగస్వాములు ఎవరు, ఎప్పుడు దీనికి నాంది పలికాము, ఎవరు హయాంలో పలికామని క్లియర్గా ఆయన వ్యాసం ఇచ్చారు కదా. మరి అన్నీ ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్లో జరిగినవే కదా ఇవన్నీ. అందుకే మేము అదాన్ని ఉన్నప్పుడు వచ్చి ఆ సంస్థను తేవడానికి, ఆ సంస్థను తీసుకొచ్చినప్పుడు దానికి వచ్చి డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకున్నాము. దాంతో ఇరవై ఐదు ఉద్యోగాలు ఒప్పందం రాసాము, ఒప్పందం చేసుకున్నాము, దాన్ని శంకుస్థాపన చేసాం. ఆ కార్యక్రమం అది. దానికి ఎక్స్టెండెడ్ ప్రోగ్రామే ఈ ప్రోగ్రాం. మళ్ళీ చెప్తున్నాను, వ్యవస్థను కాపాడుకోవడం బాధ్యత ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలతో పాటు పత్రికలు కూడా ఉంది. దయచేసి ఇష్యూని ఇష్యూగా ప్రాజెక్ట్ చేయండి. ఇష్యూని డైవర్ట్ చేసి ఎవరి ప్రాపకం కోసమో ఎవరి స్వార్థం కోసమో చేయొద్దని చెప్పి నా రిక్వెస్ట్. పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లో మూడు లక్షల ఇళ్ళు కట్టామని చెప్పిన పేదవాడికి వచ్చి ఈ ప్రభుత్వం గొప్పలు చెప్తుంది. ఎక్కడ మీరు భూసేకరణ చేశారు? ఎప్పుడు మీరు ఈ ఇంటికి శంకుస్థాపన చేశారు? చెప్పండి ఒకసారి. తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో ఈ మూడు లక్షల ఇంటికి, ఎప్పుడు మీరు ఈ భూసేకరణ చేశారో ఒకసారి చెప్పమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకున్న ఆనవాయితీ ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పని చెప్పుకోవడం చెప్పుకోవడం చంకలు గుద్దుకోవడం మీకు అలవాటు. అందులో భాగంగానే ఇవాళ లక్షలు లక్షలు పోసి అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్లు స్వతహాగా వాళ్ళదంటూ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు. నాకు తెలిసి ధర్మారెడ్డి స్పష్టం చేయలేదు. మీ ఏబిఎన్ ఆంధ్ర ఆంధ్ర రాధాకృష్ణ గారు లేకపోతే మీ జ్యోతి పత్రికో అది వచ్చి స్పష్టం చేసింది తప్ప, ధర్మారెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎంక్వైరీ జరిగిన తర్వాత మీరు పెడతారు కదా ఎఫ్ఐఆర్లో, అప్పుడు మాట్లాడుకుందాం దాని మీద. ఎందుకు ఓలో అపోలో ఎందుకు దేనికోసం ఆ భగవంతుని ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎందుకు తీసుకొస్తే ప్రజల నాడిలో పెట్టిస్తారు, ఆ పాపం చుట్టుకుంటుంది. దయచేసి ఆపండి. దాని మీద శంకాలు పుంకాలు ఆపి వాస్తవ విషయాలు ఏమున్నాయో మీ ఎంక్వైరీలో వచ్చిన తర్వాత ఫైనల్ అయిన తర్వాత అప్పుడు అప్పుడు చెప్పండి, అప్పుడు దాన్ని మనం మాట్లాడదాం. అంతేగాని ఇలాంటి లేని లేని పేరు మాటలు అపోల మాటలు చెప్పి ఆ స్వామివారికి కీడు అపచారం చేసే మాటలు ఆయన తాలూగా ఆయన మీద భక్తి తగ్గే మాటలు చేయొద్దు దయచేసి.
పది తలల రావణుడితో పోరు కొరకే కదిలాడు, ఇంక ఎవడు ఆపగలడు, దహనం చేస్తాడు. తెగబడిన రాక్షసులతో నేడు సహనం మరిచాడు, ఇంక ఎవడు ఆపగలడు, మరణం రాస్తాడు. చెడునంతమే చేసేలా చెలరేగినది జ్వాల, చెరబట్టిన మృత్యువుతోనే యుద్ధం ఈ వేళ. నరమే కొలి పంపాలా, నరమేధమే జరగాల, నరకాసుర రక్తంతోనే నేలే తడవాలా. రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే కదిలే.
వైద్యాన్ని వ్యాపారం చేయొద్దు, చేయొద్దు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి, కొనసాగాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి, కొనసాగాలి.
విద్యని వ్యాపారం చేయొద్దు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, చేయొద్దు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, చేయొద్దు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, చేయొద్దు. వైద్య విద్యని వ్యాపారం చేయొద్దు, చేయొద్దు. వైద్య విద్యని వ్యాపారం చేయొద్దు, చేయొద్దు.
విద్యని వ్యాపారం చేయొద్దు.